నుంచి నాకేమీ రాలే. మా ఎమ్మెల్యే సార్ కూడా అడిగినాం, సర్లేమ్మ ఈరోజు రేపు అంటూనే ఉన్నారు. ఇంకా గవర్నమెంట్ ఎలా అంటే ఏ గవర్నమెంట్ రావాలో మీరైనా చెప్పండి. అప్పట్లో నా రామారావు ఎమ్మెల్యే ఉన్న ముఖ్యమంత్రి ఉన్న తీసుకొచ్చి ఎమ్మెల్యే రామారావు ఇచ్చినా ఈడున్న ఎమ్మెల్యేలు ఇచ్చిరా ఇలేరు కదా. అప్పుడు కూడా ఆయన కూడా మేము కంప్లైంట్ పెట్టింటే ఇచ్చింటారు.
సార్ నమస్తే, నా పేరు అశోక్ కుమార్. ఇక్కడ నేషనల్ హైవే పక్కన మా పొలం ఉంది. మా పొలాల్లో 2011లోనే ప్లాట్లు వేసి మేము అమ్మేసినాము. 2011 సంవత్సరంలోనే మేము ప్లాట్లు వేసి పబ్లిక్ అమ్మేసినాము. బైపాస్ రాకముందే మాస్టర్ ప్లాన్ చూసుకొని ప్లాట్లు వేసి చాలామంది పేద మా ఎవరెవరికి ప్లాట్లు కావాలంటే వాళ్ళు కొనుక్కొని అమ్మేసినాం మేము. దాని పక్కన ఉత్తరానికి 60 అడుగుల రోడ్ అని గవర్నమెంట్ అలాట్ చేసింది. ఆ 60 అడుగుల రోడ్లోన 2011 నుంచి మేము దాన్ని కాపాడుకుంటూ అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే మేము దాన్ని నీట్గా చేసుకుంటూ ఇన్ని రోజులు కాపాడుకుంటూ వస్తుంటే, ఈరోజు ఒక బీజేపీ అధ్యక్షుడు నేను, భాష నేను ఈ భూమి ఇది ప్రజలకి నేను ఇవ్వాలని అనుకున్నానండి అని వచ్చి మా భూమిలో అడుగుపెట్టి దౌర్జన్యంగా రాళ్ళు బాతి బీజేపీ జెండాలు బాతున్నాడండి. అంటే బీజేపీ జెండాలు బాతుకుంటేనే ఆయన కబ్జా చేయడానికి వచ్చి అందరినీ దౌర్జన్యం చేసి రాళ్ళు బాతిచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నాడండి. ఎమ్మెల్యే సార్ ఊర్లో లేడు కదండి, మీరు ఎమ్మెల్యే సార్ చెప్పినాడా మీకు అని అడిగితే, లేదు మేము ప్రజల కోసం చేయాలని వచ్చినాడు. ప్రజల కోసం చేయడానికి నువ్వెవరయ్యా? రెవెన్యూ రికార్డు, రెవెన్యూ ఉంది, కలెక్టర్ ఉన్నాడు. ఈయన వచ్చి ఇది గవర్నమెంట్ భూమి అని చెప్పేసి ఆయన వచ్చి రాళ్ళు బాతిచ్చి దౌర్జన్యంగా చేస్తున్నాడు అండి. మేము వచ్చి దాన్ని ఇది పద్ధతి కాదండి, ఇది మేము అడ్డుకున్నాము. ఇది మాకు 60 అడుగుల రోడ్ అని గవర్నమెంటే అలాట్ చేసింది. లైన్ హెచ్టీ లైన్ ఉంది దీని కింద, దీనిపైన హెచ్టీ లైన్ కింద ప్లాట్లు ఇవ్వకూడదని గవర్నమెంట్ అలాట్ చేసింది. దాన్ని అందరికీ రోడ్డు ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతోనే రోడ్డు క్రియేట్ చేసింటే ఈ రోజు వచ్చి ఆయన భూ కబ్జా చేసి అడుగుపెట్టి రాళ్ళు బాతి, బీజేపీ జెండాలు బాతి, లండన్లు బాతి, రంగులు బాతున్నాడు అండి. భాష అండి, బీజేపీ భాష. ఆయన పేరు రఘు అనే ఇంకొక ఆయన, వైఎస్ఆర్సీపీ కాలనీలో ఉంటాడు ఆయన, ఆలూరు రోడ్లోన. ఈ పని కాదండి భాష, ఇది తప్పకుండా అని చెప్పేసి రాళ్ళు తీసేయండి మీరు అని వాళ్ళకి విన్నవించినామండి.
మీకు ఎప్పుడు తెలిసిందన్న ఇది?
ఇది మాకు ఈరోజు 14వ తారీఖు కదా, ఈరోజు 14వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకు మాకు మా వాళ్ళు ప్లాట్లు చూడటానికి వెళ్తే, అన్న ఇక్కడ ఎవరో రాళ్ళు బాతున్నారు బీజేపీ వాళ్ళు, లండన్లో బాతుకొని భూమి కబ్జా మాది భూమి అని చెప్పేసి గవర్నమెంట్ ఇది అని చెప్పేసి వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేస్తున్నారండి.
సర్వే నెంబర్ ఎంత?
సర్వే నెంబర్ 209A.
2 ఎకరా 95 సెంట్లు.
ఈ ఓపెన్ సైట్ మాత్రం
ఈ ఓపెన్ సైట్ తక్కువ ఎంత ఉంది?
రోడ్డుకి అంతా ఓను కరెక్ట్గా మొత్తం ప్లాట్లు ఎకరా 95 సెంట్లు 209 ఏలో ప్లాట్లు వేసినాము. 210 వచ్చేసి సర్వే నెంబర్లోన గవర్నమెంటే హెచ్టీ లైన్ పోయినందువల్ల గవర్నమెంటే రోడ్ అలాట్ చేసింది.
ఎంత ఉంటుంది అది?
ఇది
హెచ్టీ లైన్ పోయిన దాంట్లో రాళ్ళు పాతున్నారా? మీ ప్లాట్లో వచ్చి రాళ్ళు పాతున్నారా?
హెచ్టీ లైన్ పోయిన దాంట్లో రాళ్ళు పాతి మా ప్లాట్లకు ఆనుకొని రాళ్ళు పాతున్నారు. మాకు రోడ్డు లేకోకుండా మా ప్లాట్లకు ఆనుకొని మా ప్లాట్ల వరకు ముందుకు వచ్చి రాళ్ళు పాతేసినారు వాళ్ళు.
అంటే మీ ప్లాట్లకి దీంట్లోనే రోడ్డు ఉంది.
మా ప్లాట్లు దీంట్లో రోడ్డు ఉంది.
ఎన్ని అడుగులు రోడ్డు?
గవర్నమెంట్ రోడ్డు ఇది అందరికీ ఉపయోగం, మాకు ఒక్కరికే కాదు.
60 అడుగులు రోడ్డు.
60 అడుగుల రోడ్డు అందరికీ ఉపయోగించుకోవాలి అనే ఉద్దేశంతో గవర్నమెంట్ అప్పుడు అలాట్ చేసింది. మా పొలము మరి అప్పుడు గవర్నమెంట్కి మేము అప్పుడు ఇవ్వలేదు. మేము
మరి ఇప్పుడు మీరు వచ్చి మాట్లాడితే ఏం చెప్తున్నారు వాళ్ళు?
ఏం చెప్తారండి, మాది తప్పైందండి, మేము తీసేస్తాంలేండి రాళ్ళు అని చెప్పేసి రాళ్ళంతా తీసేసినారండి. తీస్తున్నారు, తీసేసి మేము వెళ్తాంలేండి అని చెప్తున్నారండి వాళ్ళు.
దీనిపైన రెవెన్యూ వాళ్ళకి కానీ పోలీసు వాళ్ళకి కానీ ఏమైనా కంప్లైంట్ చేశారు?
కంప్లైంట్ ఏమి ఇవ్వలేదండి. ఫస్ట్ అందుకే మీడియాని పిలిపించినాము. మీడియాని పిలిపించి ఒకసారి తెలిపితే ఊరంత మందికి కూడా తెలుస్తుంది కదా, జనాలకు తెలుస్తుంది కదా అనే ఉద్దేశంతో మీడియాని పిలిపించి ప్రెస్ మీట్ పెట్టిస్తున్నామండి.
మీ పేరు సార్?
నా పేరు అశోక్ కుమార్. ఇక్కడ ఉన్న అంతా బాధితులంతా, ప్లాట్ల వాళ్ళంతా తాయన్న, మన రాఘవేంద్ర, గౌడు, సూరి, తర్వాత స్టాన్లీ, ప్రేమ్ కుమార్, వీళ్ళంతా మేమంతా ప్లాట్లు బాధితులు అండి. అంతా మేము 2011లోనే దీన్ని కొన్నామండి. కొని మేము డాక్యుమెంట్, ఒరిజినల్ డాక్యుమెంట్ చూపిస్తాము.
నమస్కారం అన్న.
చూపిస్తే కూడా
ఇంతకుముందు ఒక 10 నిమిషం ముందు ఆయన పేరు అశోక్ అనే మనిషి బీజేపీ పార్టీ కబ్జా అని చెప్పి నా మీద ప్రెస్ మీట్ చేసినాడు.
వాళ్ళ దగ్గర ఎటువంటి రికార్డు, రెవెన్యూ రికార్డు కూడా ఉండలేదండి. ఏదో పాత ఆర్ఓ అడంగారు అని చూపించి వస్తున్నారండి.
అసలు ఇది కబ్జా అనే దానికి ఇది అది ఆయన భూమి ఏమన్నా?
అసలు 211లోనే ఉంది అది.
ఇది యాక్చువల్గా వచ్చేసి ఇది ప్రభుత్వ భూమి, రోడ్ ప్లేస్ ఇది.
ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ 210 ఓపెన్ ప్లేస్.
చెప్పి దానికి ఏమంటే లేని వాళ్ళకి ఇద్దామని చెప్పి నేను తొగొచ్చి రాళ్ళు నా సొంత ఖర్చుతో రాళ్ళు పాతించి చేస్తున్నా వీళ్ళకంతా.
211 వచ్చేసి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలండి.
దీనికి వచ్చి వాళ్ళు అడ్డుకొని మా భూమి అని చెప్పి వాళ్ళు వచ్చి చూపించి వాళ్ళు దీన్ని అడుగున్నారు అంతా.
ఇది 210. ఇది
మొత్తం రాళ్ళని పీకేసాం వాళ్ళే వచ్చి అంతా.
రాళ్ళు పాతున్నారండి.
అది ఏమన్నా ఏమన్నారో కలెక్టర్తో పోయి మాట్లాడి మళ్ళీ ఏం చేసి చేస్తాం అంతే దీనికోసం అని చెప్పి అట్లా.
మేము పాతుకోవాలనుకుంటే మేము 2011 నుంచి మేము ఎందుకు దీన్ని ఓపెన్ పెట్టుకున్నాం?
అదే
అధికారికంగా
జెండాలు పాతున్నారండి, జెండాలు కూడా నాటానండి.
ఏం చేయలేదు అట్లా. ఏం చేయలేదు. ఏమంటే ముందే చేసి మేము తర్వాత పోదామని అనుకున్నాం అట్లా.
బీజేపీ జెండాలు పాతున్నారండి, బీజేపీ జెండాలు పాతున్నారండి.
అదే ఇంకోటన్నా తిరుమల నగర్లో మన శంకరమఠం దగ్గర 70 సెంట్లు కబ్జా చేసి అన్నారు.
అట్లా అనుకున్నా.
అది అది ఏం రాలేదు బయట. అది అట్లా అవన్నీ మీరు చెప్పండి. మీరు అంత దాన్ని అయితే కబ్జా అంటారు. నీకు ఇది లేని వాళ్ళకి ఇస్తున్నాను, నేను కూడా ఏం తీసుకోలేదు. మొత్తం మా దగ్గర ఉండే వాళ్ళకంతా ఇస్తున్నాం అంతే చెప్పి అట్లా. ఇది నేను ఎవరేం కొనుక్కోవడం లేదు, చేసుకునేది నేను అసలు
ఎవరన్నా ఈ ప్రజాప్రతినిధులు చెప్పారని చెప్పి చెప్తున్నారు కదా, అట్లా
ఎవరు చెప్పలేదు. సొంతం నేనే చేశాను సొంతం, అంతే ఏం చేసాము, తప్పేం లేదు అని చెప్పి అట్లా.
పేదల కోసం భూపోరాటం చేయడంలో ఒకరు చెప్పాలని ఏం లేదండి.
ఇప్పుడు ఎన్ని దగ్గర కబ్జాలు లేవు, దాన్ని కబ్జా అంటారు. ఇది కబ్జా ఎట్లా చెప్పండి?
పేదల కోసం భూపోరాటం చేయడంలో తప్పేం లేదు.
ఇది రోడ్ ప్లేస్, ఇది కబ్జా ఎట్లా చెప్పండి? ఏమంటే వైర్ల కింద ఉండాలని చెప్పి వీళ్ళు ఒప్పుకుంటే సర్లే రానామని చెప్పి వీళ్ళతో చెప్తాను అంతే.
ఇది రోడ్డు ప్లేస్ కూడా కాదు, ఓపెన్ ప్లేస్.
ఏం లేదు అట్లా ఉంటామంటే సర్లే రానామని చెప్పి చెప్తాను అంతే. ఇది నేను చేస్తున్నా.
రేపటి రోజున ఎంఆర్ఓ గారు కానీ కలెక్టర్ కానీ మేము కూడా ప్రయత్నిస్తాం.
అంటే మామూలుగా ఏదైనా అంటే పలానా చోట ఖాళీ ఉందని చెప్పేసి ఏమైనా ఎంఆర్ఓ కానీ అధికారులకు ఎవరికైనా అప్లికేషన్ అని ఏమైనా పెట్టారు, అర్జీ ఏమైనా?
ఈ పెట్టినా అంటే ప్రభుత్వ భూమి అని చెప్పినారు అన్న ఇక్కడ.
ఇంకా పెట్టలేదు, పెట్టాలా ఈసారి పెడతామన్నా.
దానికోసమే పెట్టినాము, ప్రభుత్వం అని చేసాం పెట్టినాము అంతే.
ఇప్పుడు చెప్పినారు కదా వాళ్ళ దానికి మేము అర్జీ పెడతాం.
ఇంకోటి వేరే వాళ్ళ భూమి మీద వస్తే దాన్ని కబ్జా అంటారు, దాన్ని ఒప్పుకుంటానని చెప్పేది. ఇది మామూలు రోడ్డు భూమి కదా, ఇది వైర్ల గురించి చేసిన భూమి ఇది. అన్న ఒక నిమిషం అన్న. ఇప్పుడు ఏమన్నా వేరే ఏమన్నా ఓపెన్ ప్లేస్ చేసింటే కబ్జా అనేది ఏమన్నా అట్లా. ఇది మామూలు రోడ్ ప్లేస్ అనేది.
వీళ్ళేదో కబ్జా స్థలం అని వీళ్ళు అంటున్నారు.
అందులో వచ్చేసి వైర్లకి ఏమిటి పనికిరాని చెప్పి వేయకూడదని చెప్పి మేము చేస్తాం అంతే అట్లా చెప్పేసి
మేమైతే కబ్జా స్థలం చేయడానికి అయితే రాలేదు. నాకు పెళ్ళి 25 సంవత్సరాలు అయింది. 25 సంవత్సరాలు ఏ గవర్నమెంట్ నాకు జాగా ఇవ్వలేదు.
బీజేపీ పార్టీ నాయకులు అన్ని పార్టీల మాదిరి తొత్తులు కాదు, డబ్బులకు వంగరు, చేయరు.
ఏడగాని యా రెడ్డిని అడిగినా అందరిని అడిగినా, తెలుగుదేశంలో పనిచేసి తెలుగుదేశంలో అడిగినా, వైఎస్ఆర్ ఉన్న వాళ్ళు వైఎస్ఆర్లో
పేద ప్రజల
చేస్తాం
అడిగినా, అన్ని విధాలుగా అడిగినాం, ఎవరు ఇవ్వలే.
కోసం మాత్రమే ప్రయత్నం చేస్తున్నాం మేము.
అంతేగాని వేరేది ఏం లేదు ఇక్కడ.
ఒకవేళ
ఈ అన్న సౌత్ మనిషి కనుక మా ముస్లిమ్స్ మైనార్టీ కన్నా మా పిల్లలు ఉన్నారు, ఏదో మాకు ఏడొకతాను స్థలం ఇస్తారు, రేపు పొద్దున మీ పేరు చెప్పుకొని బతుకుతామని అంటే, అక్క పలానా దగ్గర కరెంటు వైర్లు ఉన్నాయి, దాంట్లో ఉన్నా కూడా 20 స్థలాలు ఉన్నాయి అక్క, మరి వేసుకుంటారేమాకంటే దానికి వస్తామాక. ఇప్పుడు కరెంటుదే వైర్ ప్రాబ్లం ఉంటే మేము చచ్చిపోయినా చింతలేదు, మాకు సెంటు జాగా ఇచ్చినా పర్లేదు.
లీడర్కి ఆయన ఎవరు తీసుకోవడం మీరు మీరు ఏమో తీసుకోవాలంటే మీకు ఇల్లు లేదంటే గవర్నమెంట్ పరంగా అప్లై చేసుకొని
ఏమి రాలే. మా ఎమ్మెల్యే సార్ కూడా అడిగినాం, సర్లేమ్మ ఈరోజు రేపు అంటూనే ఉన్నారు. ఇంకా గవర్నమెంట్ ఎలా అంటే ఏ గవర్నమెంట్ రావాలో మీరైనా చెప్పండి. అప్పట్లో నా రామారావు ఎమ్మెల్యే ఉన్న ముఖ్యమంత్రి ఉన్న తీసుకొచ్చి ఎమ్మెల్యే రామారావు ఇచ్చినా ఈడున్న ఎమ్మెల్యేలు ఇచ్చిరా ఇలేరు కదా. అప్పుడు కూడా ఆయన కూడా మేము కంప్లైంట్ పెట్టింటే ఇచ్చింటారు లేదని చెప్పాం. మా కంప్లైంట్ ఎందుకు మా ఆధార్ కార్డు ఇచ్చుకుంటున్నా మాకు స్థలం అని చూపిస్తున్నారు, కానీ అదే వైసీపీ గవర్నమెంట్ నా పేరు మీద జాగా లేకుండా జాగా చూపిస్తున్నారు. మరి నేను ఎవరు చెప్పుకోవాలా? నేను మా అమ్మల ఇంట్లో ఉన్నాను, ఇప్పుడు దాకా నాకు సొంతం జాగా లేదు. మరి నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. గవర్నమెంట్లో అయినా ఏదున్నా కూడా ఇట్లా చేయాలన్నా అమరావతి నగర్లో దండిగా వేసుకోవచ్చు మేము కూడా. మరి దానికి ఎందుకు మీరు అందరూ రాలేదు? ఏ ఎమ్మెల్యే వచ్చి కబ్జా చేసేటప్పుడు ముందు నిలబడేసినాడా? ఇట్లా నాయకులే కదా వేయించింది, రాలేదు ఆ రోజు. అమరావతి నగర్లో మీరు వచ్చినారా లేదా? ఒకరికి 1.5 సెంట్లు ఇస్తారు, 2 సెంట్లు వాళ్ళ కింద తిరిగి వాళ్ళకి ఇచ్చినారు, మాకు ఎవరికి ఇవ్వలేదు.
ఇంకోటి
ఇప్పుడు కూడా ఆయన ఏమన్నా మేము డబ్బులు ఇచ్చాక ఏమన్నా అన్న మాకు కావాలని వచ్చింటే మా తప్పు. ఆయనకి అన్న మా పరిస్థితులు బాగాలే, అంతా మైనార్టీ లెక్కలన్నా మేము వేసుకోవాలనుకుంటున్నాం. అది మాకు ఆ మనిషి ఎమ్మెల్యే కాదు, ఆ మనిషి అన్నా వచ్చినాడు కదా
మీరని ఇప్పండి, వాళ్ళని ఇప్పండి.
ఏమో బీదలకి ఇవ్వాలని సాయం చేస్తున్నారు వాళ్ళు.
ముందుకి, మరి మీరైనా ఇచ్చేయండి. ఎవరైతే ఏ ఎమ్మెల్యే ఏ కౌన్సిలర్లు కానీ ఎవరికెవరు ఇలా జాగాలు అందరూ కబ్జా చేసుకున్న వాళ్ళే ఉన్నారు. ఇక్కడ ఎవరైనా నూటికి పుణ్యానికి ఒక్కరికే గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చింది, అది మీకు తెలియకుండా ఏం లేదు. నా పేరు నూర్జహాన్,
ఎక్కడుంటారు?
అమరావతి నగర్.
మాట్లాడుతూ ఉన్నారు కదా ఈడ.
కలర్ బాగా రాళ్ళు కలర్ పడుతున్నామా
కలర్ వేసినారు అంతే, రాళ్ళకి అంతే.
జెండాలు ఉన్నాయి కదా ఈడ, జెండాలు ఉన్న ఫోటోలు కూడా ఉన్నాయి కదా, మా దగ్గర ఉన్నాయి కదా.
యాడ తీపిన యాడ
ఏమన్నా
అంటే మీరు జెండాలు నాటడం అబద్ధమా?
భాషాభాయ్ కొద్దిగా అట్లా బట్టి అది అన్న క్వశ్చన్ అడిగినాడు, దానికి
దాంట్లో
చెప్పనా?
మీరు జెండాలు నాటడం అబద్ధమా? సిపిఐ సిపిఎం లాగా మీరు ఏమైనా భూ పోరాటాలు చేస్తా ఉన్నారా?
కూడా చేయడం లేదు.
భూ పోరాటాలు ఏం చేయట్లేదనా?
ఇప్పుడు ఎమ్మెల్యే
ఇప్పుడు లేని వాళ్ళ కోసం చేయాలని చేసినాడు భాష. అందులో ఇది ప్రభుత్వ భూమి, ఇది 211 సర్వే నెంబర్ ఇది.
లేని వాళ్ళకి చేస్తున్నాం, వాళ్ళతో మనమే అందరికీ మొత్తం 15 మంది అంటే 15 మంది ప్లాట్ ఇవ్వాలని చూస్తున్నాం మన అంతే.
చేయడంలో బాగుంది. మీరు ఏం చేయాలి?
కబ్జా ఇంకేంటి వస్తుంది చెప్పేది?
రెవెన్యూ వాళ్ళతో అడిగి తీసుకోవాలి, పట్టాలు చేయించుకోవాలి.
ఇది వాళ్ళది ఉండే వాళ్ళది ఉండే చెప్పి ఇది ఖాళీ ఉంది, ఇది ప్రభుత్వ భూమి అని ఉంది అన్నది చూడండి, చూపాను కదా, ప్రభుత్వ భూమి అని ఉంది.
అదేనా? ఇప్పుడు ఒక మాట చెప్తాను. ఇప్పుడు ప్రాసెస్ ఒక భాష భాష
ఇది రోడ్ బేస్, ఇది కబ్జా ఎట్లయితే చెప్పనేది లేని వాళ్ళకి చేస్తున్నాం అంతే.
మున్సిపల్ గ్రౌండ్ కూడా ప్రభుత్వ భూమేనా?
అట్లా
అనా అనా
మున్సిపల్ గ్రౌండ్ కూడా ప్రభుత్వ భూమేనా?
ప్రభుత్వం అట్లా లేని వాళ్ళకి ఇస్తున్నాం అంతే.
ప్రాసెస్ అనా. ఇప్పుడు ఏమైందనా, వాళ్ళు వచ్చి అడిగిన 211 సర్వే నెంబరు, వాళ్ళది వచ్చి రిజిస్ట్రేషన్ 209, వాళ్ళు వచ్చి 211 మాది, ఇది రోడ్డు కోసం వదిలినారు మాకి అని చెప్పి రిజిస్టర్ డాక్యుమెంట్ చూపిస్తున్నారు.
వాళ్ళు అట్లా అంతే
కాకపోతే గవర్నమెంట్లో ఇది ఉండేది ఎంఆర్ ఆఫీస్కి ఓపెన్ ప్లేస్. ఇది పేద ప్రజలకి ఇవ్వాలని ప్రయత్నం చేసినాడు భాష. ఇదేముంది, దీనికి రాళ్ళు తీపిచ్చినారు వాళ్ళు వచ్చి మాది అని. సరే తీసేసినాం, దీన్ని మేము కలెక్టర్కి పెడతాం, సర్వే చేయించి మరి పేద ప్రజలకు వస్తాం, దాంట్లో ఏముంది?
అంతే అంతే. దీన్ని కబ్జా ముద్ర తప్పు అనేది.
పేద ప్రజలకి ఇవ్వండి అని చెప్పి మేమే అర్జీ పెడతాం, ఎంఆర్ ఆఫీస్కి పెడతాము, కలెక్టర్కి పెడతాము, మా ఎమ్మెల్యేకి కూడా పెడతాం.
దీనిలో మా ఎమ్మెల్యే గారు ఏం చెప్పింది ఏం లేదు. మా అధ్యక్షుడు చెప్పినారు, మేమంతా చేసి వచ్చినారు.
నేను చెప్తాను కొంచెం ఎమ్మెల్యేకి సంబంధం లేదు అసలు దీనికి. అసలు చెప్పండి అక్క, మీరు చెప్పండి, మీరేం డబ్బులు ఇచ్చారమ్మా?
వచ్చినదంతా ఇక్కడ అక్క రాక ముందుకు రాక
వీళ్ళ డబ్బులు
కాదనా ఇది
ఇప్పుడు ఎవరు 3 లక్షల రూపాయలు ప్లాట్కి అడిగినారు అని కేసి అన్నారు.
మరి నా ఖర్చుతో సొంతంతో నా రాళ్ళు మా ఉంటా.
ఉండు ఉండు ఉండు, ఈ మాట నేను చెప్తాను. 3 రూపాయలు ప్లాట్కి అడిగినారని చెప్పినారు. అక్క తీసుకునే వాళ్ళు వీళ్ళే, వీళ్ళందరినీ ఒక్కొక్కరిని అడగండి, పర్సనల్గా పిలిచి అడగండి.
ఒక నిమిషం మాట్లాడండి, మీరు మాట్లాడండి.
దాంట్లో ఏముంది?
కాదనా ఇది ఎందుకోసం వదిలిందో మీకు ఏమైనా ఐడియా ఉందా?
వైర్ల గురించి చెప్పమ్మా
వైర్ల కోసమే వదిలింది,
ఇంకా కొంతమంది ఆడవాళ్ళు పనికి పోయినారు, వాళ్ళు కానీ రాలేదు.
ఎందుకోసం వదిలింది ఐడియా ఉందా ఏమన్నా?
వైర్ల కోసమే వదిలినారు.
మరి అంటే దీని కింద నిర్మాణం చేసుకోవచ్చా? ఫ్యామిలీస్ ఎవరైనా చేసుకోవచ్చా ఏమన్నా?
అంటే చేసుకునే దానికి అవకాశం లేదు, లేకున్న వాళ్ళ కోసం ప్రయత్నం చేసినాం అంతే.
అంతే, వేరే ఏం లేదు.
మనమేం దాంట్లో తినేదేం లేదు. ఇక్కడ
మాకు జాగా లేదు, జాగా లేక కరెంటు వైర్ల కింద ఉన్నా చచ్చిపోతామని ఉంటాం అక్కడ.
కాక ఒక నిమిషం అక్క.
మీరు లేదని లేదక్క, దీని మీద నిర్మాణం చేసుకోవచ్చా చేసుకోకూడదు అనేది మనకు ఐడియా ఉంది.
మళ్ళీ మళ్ళీ అట్లున్నా మళ్ళీ ఇప్పుడు
నిర్మాణం చేసుకోకూడదు,
మళ్ళీ.
టౌన్లో ఎన్ని చెప్పండి.
కానీ మనం మాట్లాడాల.